మీ పేరేంటండి?
వెంకయ్య.
వెంకయ్య గారు చెప్పండి సార్, పొద్దున్న లేచిన కాడ నుంచి చంద్రబాబు నాయుడు ఏమో ప్రజా దర్బారు, ప్రజల సమస్యలు వాళ్ళు వీళ్ళు అనుకుంటూ వెళ్తున్నారు. lokesh బాబు ఏమో ప్రజా దర్బార్లోకి వెళ్తున్నారు, నా యొక్క నియోజకవర్గం ఎలా ఉందా ఏంటా IT పరిస్థితి అని వెళ్తున్నారు. Pawan Kalyan గారు చూసుకుంటేనేమో Pawan Kalyan నా పంచాయతీ రోడ్డు శాఖ ఎలా ఉందా, రోడ్లు ఎలా ఉందా ఏంటి అని చూస్తున్నారు. ఓ పక్కన చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి ఏమో ఆయన ఏమో పొద్దున్న లేచిన కాడ నుంచి బెంగళూరు అని పరిగెడుతున్నారు, ఢిల్లీ అని పరిగెడుతున్నారు. కారణం ఏంటంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటేనేమన్నా ఆయన అధికార దాహంతో ఉన్నాడు. అధికారం పోయిన కాడి నుంచి ఆయనకి పిచ్చెక్కింది, పిచ్చి కుక్కలు కరిచినాయి. ఇప్పుడు lokesh గారు కానీ చంద్రబాబు గారు కానీ ప్రజల కోసం ప్రజల సేవ చేయడానికే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే గతం కంటే కూడా ఇప్పుడు మంచి మార్పు ఉంది. ప్రభుత్వం ఏం చేయాలనేది కూడా చెబుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా రాష్ట్రపతి పాలన కావాలి, నాకు అధికారం కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇవి ఉంటేనే నేను వస్తానని అంటే ఆయనకి అధికార దాహం. బెంగళూరు పోయేదేమో ఆయనకు మామూలుగా ఆయన పర్సనల్ పనులు ఉండే బెంగళూరులో,
పర్సనల్ వాళ్ళు అంటే ఏంటో
ఆయనకు ఫిగర్స్ ఉన్నారు అక్కడ, రోజు కాదా అని మారుతాడంట. అది వాస్తవం. గది గోకులం పెట్టుకుని ఉంటాడు. మరి ఎక్కడుంటే అవి దొరకవు కదా.
కానీ అది అక్కడ డబ్బు ఉందంటారు.
ఆ డబ్బు కూడా దాచిపెట్టుకున్నాడు ఆడు. మొత్తం ఈ ఇసుకలో కానీ మందులో కానీ ఇవన్నీ మొత్తం పోగేసుకుని ఆడు పెట్టుకున్నాడు.
ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రాక్షస రాజ్యం నడుస్తుంది, దాన్ని ఇచ్చేయాలి, రాష్ట్రపతి పాలన అంటున్నాడు. నన్ను కారణం ఏంటంటారు?
అదే నేను చెబుతుంది అధికార దాహం. ఇక్కడ ఎవరు కూడా ఏది కూడా చేయలే ఇంత మట్టుకి. 2 నెలల్లో ఆయన అనుకున్న, బాబు గారు అనుకున్నాయి, ఆ కూటమి ప్రభుత్వం అనుకున్నాయి మొత్తం స్టెప్ బై స్టెప్ అమలు చేసుకుంటూ వస్తున్నారు. దానికి ఆయనకి కంటపింపుగా ఉంది. ఆయన ఎందుకు, ఆయన అధికారం కావాలి. ఆయన ఇందాకే చెప్పాను నేను, అధికార దాహం బాగా ఉంది.
బాగుందంట.
అధికారం లేనిదే ఆయన బయటకు అసెంబ్లీ కూడా అడుగు పెట్టడు.
కానీ ఇప్పుడు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, ఇదివరకు మా ముఖ్యమంత్రికి ఎటువంటి భద్రత ఉందో నాకు అదే భద్రత కల్పిస్తాను.
ఎందుకు ఇస్తారు? ఇప్పుడు ప్రతిపక్ష హోదా అంటే దానికి జనం ఇప్పుడు ఎమ్మెల్యేలు 10% ఉండాలి కదా, లేవు కదా. ఆయనే అన్నాడు కదా పోయిన అసెంబ్లీలో 23 ఉండి మీకు బాబు, మీ దానిలోంచి 5గురిని తీస్తే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, అది కూడా పోయిద్ది గుర్తుపెట్టుకొని అన్నాడు. మరి ఈయన ఇప్పుడు ఎట్లా అడుగుతున్నాడు?
23 ఉన్నప్పుడు ఆ మాట అందులో సగం కూడా లేవు మళ్ళీ.
అదే ఇప్పుడు 11 ఉంది, ఇప్పుడు 23 ఉండే, 23 ఉంటేనే ప్రతిపక్ష హోదా లేకుండా చేస్తానన్నాడు. ఇప్పుడు ఆయనకి ఎట్ట వచ్చింది?
11 కూడా లేవు మళ్ళీ పోయేది అంటున్నారు అందులో చాలా మంది.
లేవు కదా. హైకోర్టుకు పోయాడు, కోర్టు ఏం చేసిద్ది? మరి ముఖ్యమంత్రి కుండా బందోబస్తు అంటే ఈయన ఏమన్నా ఎమ్మెల్యేకి ఏమిస్తారు? ఆయన పులివెందుల ఎమ్మెల్యే. ఇప్పుడు ఎమ్మెల్యేకి ఎంత బందోబస్తు ఉంటుందో అంత ఉంటుంది. కాకపోతే మాజీ ముఖ్యమంత్రి కంటే ఇంకిద్దరు ముగ్గురు ఉంటారు. అంతేగాని ఈయనకి ముఖ్యమంత్రి కూడా 200-300 మంది ఉండరుగా. అది ఆయనకి ఎందుకంటే భయం, నాకేమైద్దో, నా వాళ్ళే ఏం చేస్తారనేది భయంగా ఉంది వాళ్ళకి.
అంటే వాళ్ళలో ఆయన అంతే తప్ప ఇదే ఉండదు.
ఇప్పుడు
అంటే ప్రజల్లో అంత వ్యతిరేకత ఉంది ఆయనకి, అందుకని భయపడతానంటారు.
ఉంది ఖచ్చితంగా భయపడుతున్నారు, ఊరుకోరు, అంతా తెలిసి అన్ని కుంభకోణాలే కదా.
ప్రజలకి ఏం చేయలేదు కాబట్టి ఊరుకోరు అన్న విషయం.
ఇప్పుడు ఎలికలు చంపడానికి ఎన్ని కోట్లు కావాలండి? ఆయన ఇంట్లో ఎలికలు ఎందుకుండే? ఎలికలను పెంచుతున్నాడా?
చెప్పండి.
ఎలుకలు కూడా మీకే పెరుగుతాయి యాక్చువల్గా దానికి పోలే.
ఇప్పుడు పేదవాడికి ఇల్లు కావాలంటే సెంటు ఇస్తున్నాడు. ఆయన బాత్రూమ్ ఎంత ఉంది, ఎన్ని కోట్లు పెట్టి కట్టించాడు ప్రభుత్వం డబ్బుతో? పారి ఆయన ఇంటికి పారి 10 కోట్లు. అంత అవసరమా? ప్రజల సొమ్మే కది. అందుకని ఆయన అధికార దాహంతో ఉన్నాడు.
అంటే ఎలికల మందుకే 1,32,34,00,000 కడుతుంది.
అవును, 1,34,00,000 పెట్టాడు
ఎలికల మందుకి
ఎలికల మందుకి. అవసరం అదే మరి ఆయన మొత్తం కుంభకోణాలు అన్నీ బయటకు వస్తున్నాయి.
ఎట్లా సార్ చెప్పండి దాన్ని అది?
ఏమైందో తెలియదు, ఎప్పుడు జైలుకు పోతాడో తెలియదు. దాని అది జగన్మోహన్ రెడ్డి గారు పనులు అట్టుండే. అందుకు
అందుకే పద్దాక వైపు వెళ్తున్నారు అన్నమాట.
బెంగళూరు తల్లిని కూడా పట్టించుకోవట్లే, తల్లి కూడా హాస్పిటల్లో ఉందంట, మా ఆరోగ్యం బాగాలేదంట.
వెళ్ళి
చెంచలు కూడా జైలు అయితే బాగుంటుంది జగన్మోహన్ రెడ్డి.
ఎవరికి?
అది.